రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘం యొక్క సాహిత్యం ప్రతి భాషలో అందేందుకు ప్రధాన పాత్ర పోషించిన స్వయం సేవకులలో శ్రీ హొంగసంద్ర వెంకటరామయ్య శేషాద్రీజీ పేరు అగ్రస్థానంలో ఉంది. ఈయన మే ఇరవై ఆరు పంతొమ్మిది వందల ఇరవై ఆరున బెంగళూరులో జన్మించారు. పంతొమ్మిది వందల నలభై ఆరులో మైసూర్ యూనివర్సిటీ కెమిస్ట్రీలో ప్రథమ శ్రేణిలో బంగారు పతకం సాధించిన తరువాత ఎంఎస్సి చేశారు మరియు సంఘం ప్రచారకగా తన జీవితాన్ని రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘంకు అంకితం చేశారు. మొదట్లో అతని పని ప్రాంతం మంగళూరు, కర్ణాటక, తరువాత మొత్తం దక్షిణ భారతదేశం. పంతొమ్మిది వందల ఎనభై ఏడు నుండి రెండు వేలు వరకు అతను సంఘం యొక్క సర్కార్యవాహ్. దీనిలో భాగంగా అతను భారతదేశం అంతటా మరియు ప్రపంచంలోని కొన్ని దేశాలకు కూడా పర్యటించేవారు. పనిలో నిమగ్నమైనప్పటికీ ప్రతిరోజు రాయటానికి సమయం దొరకటంతో అతను తరచుగా సౌత్ యొక్క విక్రమ్ వీక్లీ, ఉత్తాన్ మాసపత్రిక, ఢిల్లీ యొక్క ప్రాచజన్య మరియు ఆర్గనైజర్ వీక్లీ మరియు లక్నో యొక్క రాష్ట్ర ధర్మ మాసపత్రికలకు వ్యాసాలు వ్రాసేవారు. సంఘం మరియు ఇతర హిందూ సాహిత్య ప్రచురణల కోసం శ్రీ యాదవరావు దర్శకత్వంలో బెంగళూరులో రాష్ట్రోత్తన్ పరిషత్ స్థాపించాడు. శేషాద్రీజీ వందకు పైగా పుస్తకాలు రాశారు. అతని ముఖ్యమైన రచనలు కృతిరూప్ సంఘదర్శన్, యుగావతార్, ఔర్ దేశ్ బనుద్గయా, నన్యాహ్ పందా, వైశ్యాన్, దీవే అనేక భాషల్లో అనువదించబడ్డాయి. పంతొమ్మిది వందల ఎనభై రెండులో టోర్బర్లకు కన్నడ సాహిత్య అకాడమీ అవార్డు లభించింది. పంతొమ్మిది వందల ఎనభై నాలుగులో న్యూయార్క్లో జరిగిన ప్రపంచ హిందూ సదస్సుకు మరియు యూకేలో జరిగిన హిందూ సంగమానికి ప్రత్యేకంగా ఆహ్వానించబడ్డారు. ఆయన ప్రసంగాలకు అక్కడి ప్రజలు ఎంతగానో మెచ్చుకున్నారు. కానీ మితిమీరిన శారీరక మరియు మానసిక శ్రమ కారణంగా అతను అస్వస్థతకు గురయ్యారు. కానీ శేషాద్రీజీ సహా సర్కార్యవాహ మరియు ప్రచారక ప్రముఖగా పని ఎప్పుడు చేస్తూనే ఉంటారు. తన చివరి రోజుల్లో బెంగళూరు కార్యాలయంలో ఉండేవాడు. అక్కడ ఒక రోజు సాయంత్రం జారి కాలులో ఎముక విరిగింది. అతని తుంటి ఎముక గతంలో కూడా ఒకసారి విరిగింది. ఈసారి చికిత్స సమయంలో అతని శరీరంలో ఇన్ఫెక్షన్ వ్యాపించటంతో అతని అవయవాలన్నీ క్రమంగా క్రియరహితంగా మారాయి. కొన్ని రోజుల్లో ఆసుపత్రిలోనే ఉంచారు. ఈ దేహంతో సంఘ కార్యం ఇక సాధ్యం కాదని భావించి అతను విరామం తీసుకున్నారు. ఆయన కోరికను గౌరవించి హాస్పిటల్ నుంచి సంఘ కార్యాలయానికి తీసుకొచ్చారు. ఆగస్టు పద్నాలుగు రెండు వేల ఐదు శేషాద్రీజీ మరణించారు.